హాయ్ ఫ్రెండ్స్, ఇది మీరు విన్నారా? టాలీవుడ్లో మొదటిసారిగా కోటి రూపాయలు పారితోషికం తీసుకున్న హీరోయిన్ ఎవరంటే Ileana గారు. టాలీవుడ్లో మాత్రమే కాదు, సౌత్లోనే కోటి రూపాయలు పారితోషికం తీసుకున్న మొదటి హీరోయిన్గా నిలిచారు Ileana గారు. కాగా రెండు వేల ఆరులో రామ్ గారు హీరోగా పరిచయమైన దేవదాసు సినిమాతో Ileana గారు కూడా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. తన తొలి సినిమాతోనే ఆమె సూపర్ హిట్ సాధించింది. ఆ తర్వాత రెండో సినిమాగా ఏకంగా సూపర్ స్టార్ మహేష్ బాబు గారి పక్కన హీరోయిన్గా ఛాన్స్ వచ్చింది Ileana గారికి. కాగా పూరి జగన్నాథ్ గారు దర్శకత్వం వహించిన పోకిరి సినిమా అప్పట్లో తెలుగు ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఆ తర్వాత Ileana గారి రేంజ్ మారిపోయింది. కాగా రవితేజ గారు హీరోగా నటించిన Khatarnak సినిమా కోసం Ileana గారు కోటి రూపాయలు తీసుకొని అప్పట్లో సెన్సేషన్ క్రియేట్ చేశారు.